Hi hello అండి, welcome to haashika vlogs. తూర్పుగోదావరి జిల్లాలో nidadavolu మండలంలో తిమ్మరాజుపాలెం గ్రామంలో మహిమగల తల్లి కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానం ఉందండి.
హాయ్ చెప్పు Haashika, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఈ వీడియోకి రెండు విశేషాలు అయితే ఉన్నాయండి. ఈ వీడియో వల్ల మా వీడియోలో వచ్చేసి 500 వీడియోలు అవుతాయి. మా 500 వీడియో అమ్మవారి వీడియో అవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే పెళ్ళైన దగ్గర నుంచి కూడా నేను మా వారు పిల్లలు బస్సులో వెళ్ళడం ఇదే మొదటిసారండి. ఈ ఆలయం గురించి చెప్పాలంటే చాలా విషయాలు అయితే చెప్తానండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఈ ఆలయం ప్రభుత్వ దేవాదాయ శాఖ ఆధీనంలో ఉన్నదండి. చూసారు కదండి, ఇప్పుడు మనం చూస్తున్నది రాజగోపురం అండి. ఈ రాజగోపురంలోంచే మనం ఆలయంలోకి వెళ్ళాలి అన్నమాట. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయం చెప్తానండి. పిల్లలు లేని వారు చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు కదా, సంతానం కలగాలి అని. ఈ ఆలయానికి చాలా విశిష్టత ఉన్నదండి. సంతానం లేని వారికి అమ్మవారిని కనుక పూజిస్తే వెంటనే సంతానం కలుగుతుందని. సంతాన వృక్షం ఉంది అని చెప్పాను కదండి, అది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఆలయం ఎప్పుడెప్పుడు తెరుస్తారు అన్న విషయాలు తెలుసుకుందాము. ఆదివారం అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజు ఉదయం 6 గంటల నుండి ప్రారంభమయ్యి సాయంత్రం 8 గంటల వరకు కూడా ఆలయం మూసివేయరండి, తెరిచే ఉంటుందన్నమాట. మిగిలిన రోజులలో అయితే సోమవారం ఉదయం 6 గంటల నుండి ప్రారంభమై మధ్యాహ్నం 12:30 వరకు ఉంచుతారండి. తర్వాత 3:30 గంటల నుండి ప్రారంభమై రాత్రి 7:30 వరకు కూడా గుడి తెరిచే ఉంటుందండి. ఆదివారం అయితే అస్సలు ఖాళీ ఉండదండి, ఎందుకంటే ఆ రోజు చాలామంది ఎక్కువగా వస్తారనమాట. దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా ఎక్కువగా ఆదివారమే వస్తారండి. చూసారు కదండి, ఇది గుడి లోపలన్నమాట అండి. మనం ఇక్కడ నుండి గర్భాలయంలోకి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలి. ముందుగా అయితే గుడి మొత్తం కూడా ప్రాంగణం ఎలా ఉందో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇందాక చెప్పాను కదండి సంతాన వృక్షం గురించి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను అని, దాని గురించి చాలా వివరంగా చెప్తానండి. చూసారు కదండి, ఇప్పుడు మనం చూస్తున్నది సంతాన వృక్షం అండి. శ్రీ కోట సత్తమ్మ అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచే ఈ సంతాన వృక్షం గురించి తెలుసుకుందాము. కోట సత్తమ్మ అమ్మవారి ఆలయంలో గర్భాలయానికి నైరుతి వైపున ఉన్న సంతాన వృక్షానికి రోజు రోజుకి మహిళలు ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారండి. సంతానం లేని దంపతులు ఈ వృక్షానికి ప్రత్యేక పూజలు నిర్వహించి సంతాన వృక్షానికి ఉయ్యాల కట్టడం సాంప్రదాయం అండి. అమ్మవారికి సమర్పించిన 2 అరటి పళ్ళల్లో ఒక అరటి పండుని ఎర్రటి వస్త్రంతో సంతాన వృక్షానికి ఉయ్యాలగా కట్టి ఒక అరటి పండుని ఆ ఉయ్యాలలో ఉంచి అమ్మవారిని పూజించి రెండవ అరటి పండుని ప్రసాదంగా స్వీకరించడం ఆనవాయితీగా వస్తుందండి. మేము గుడికి వెళ్ళేటప్పుడు అయితే చాలామంది చేశారండి. అలాగా నేను చూశాను, నేను విన్నాను కూడానండి. అంటే మా చుట్టుపక్కల వాళ్ళు చెప్పడం కావచ్చు, నేను విన్నానన్నమాట. మీలో ఎవరైనా సంతాన భాగ్యం లేని వారికి చెప్పండి, వారిని కూడా ఇలా పరిహారం చేయమని చెప్తే అమ్మవారి దయ ఖచ్చితంగా వారి మీద ఉండి వాళ్ళకి సంతానం కలుగుతుంది. అలా కోరుకున్న తర్వాత ఆ అమ్మవారు వాళ్ళకి పిల్లల్ని ప్రసాదిస్తారు కదండి. వారికి అమ్మవారు పేరు కలిసి వచ్చేలా కోట సత్యనారాయణ అని, కోట సత్యవతి అని, ఇలా కోట అనే పదం వచ్చేలా పేర్లు పెట్టుకోవడం మొక్కుబడులుగా చెల్లించుకుంటారండి. చూసారు కదండి అమ్మవారి ఆలయంలో ఉన్న సంతాన వృక్షానికి ఎంత ప్రత్యేకత ఉందో. మీకు తెలిసిన వారికి ఎవరికైనా సంతానం లేకపోతే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు అమ్మవారి విగ్రహ ప్రత్యేకత గురించి తెలుసుకుందాము. కోట సత్తమ్మ అమ్మవారు శంకు చక్ర గద అభయహస్త యజ్ఞోపవేదధారిణిగా ఏకశిల స్వయంభూ విగ్రహంతో త్రిశక్తి స్వరూపిణిగా వెలిసారండి. అమ్మవారి ఆలయానికి క్షేత్రపాలకుడు పంచముఖ ఆంజనేయ స్వామి అండి. ప్రతి ఏటా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుండి వచ్చే భక్తులు 7 లక్షలకు పైగానే ఉంటారనేది ఒక అంచనా మాత్రమేనండి. అమ్మవారికి మొక్కులు చెల్లించుకునేందుకు చాలా దూరాల నుంచి వస్తారు కదండి. అటువంటి వారి కోసం 65 గదులను దేవస్థానం వారు అందుబాటులో ఉంచారండి. ప్రతి ఏడాది శ్రావణ మాసం చివరి శుక్రవారం 2000కు పైగానే ముత్తైదువులతో సామూహిక వరలక్ష్మి వ్రతం వైభవంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందండి ఇక్కడ. అలాగే ఆలయానికి వచ్చే భక్తులకి ప్రతినిత్యం నిత్య అన్నదాన ట్రస్ట్ ద్వారా అన్న సమరాధన కార్యక్రమం నిర్వహిస్తుందండి దేవస్థానం. లడ్డూ ప్రసాదం గురించి చెప్పాలంటే చాలా బాగుంటుందండి. ఇంకా పులిహోర గురించి చెప్పాలంటే అద్భుతంగా ఉంటుందనుకోండి. అమ్మవారి ఆలయంలో ఉత్సవాల గురించి తెలుసుకుందామండి. చల్లని తల్లి కోటసత్తమ్మ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి ఇష్టమైన ఆదివారం, మంగళవారం రోజులతో పాటు ప్రతి ఏడాది విజయదశమికి 10 రోజుల పాటు నవరాత్రికి విశేష పూజలు, ప్రత్యేక అలంకరణలు, కుంకుమ పూజలు జరుగుతాయండి. దీంతో పాటు ప్రతి ఏడాది మార్గశిర మాసంలో పౌర్ణమి నుండి చవితి వరకు 5 రోజుల పాటు తిరునాళ్లను పెద్ద ఎత్తున నిర్వహిస్తుందండి దేవస్థానం. ఈ తిరునాళ్ళకి నిర్వహించే ఉత్సవాల్ని తిలకించేందుకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలోని వివిధ జిల్లాల నుండి భక్తులు పెద్ద ఎత్తున అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. శ్రీ కోట సత్తమ్మ అమ్మవారు తిమ్మరాజుపాలెం గ్రామంలో ఎలా వెలిసారో చూద్దామండి. దేవాలయం ప్రాంగణంలో ఆలయ నిర్వాహకులచే ఒక గోడ మీద రాయబడిన సమాచారం ప్రకారం గుడిలోని మూల విగ్రహం 11వ శతాబ్ది నాటి తూర్పు చాళుక్యుల కాలం నాటిదని చెప్పారండి. శ్రీ వాద్యపురాన్ని పాలించిన కాకతీయ రాజు వీరభద్రుని కోటలోని శక్తిగా పూజలందుకుని కాలక్రమేణా కనుమరుగై విగ్రహం 1936 సంవత్సరంలో తిమ్మరాజు గ్రామంలో Shri Devulapalli Ramamurthy గారి పొలంలోని బయటపడిందంటండి. ఈ ఆలయంలో అమ్మవారికి నైవేద్యాలు సమర్పిస్తారండి. చూసారు కదా. ఈ ప్రాంతాన్ని చాలా కాలం పాటు కూడా నూజివీడు రాజులు పరిపాలించినట్టుగా ఆలయ చరిత్ర పుస్తకాలలో రాయబడి ఉందంటండి. ఈ గ్రామము పూర్వం దేవులపల్లి వారి అగ్రహారంగా పిలువబడిందంట. ఆ గ్రామంలో కృష్ణా జిల్లా అకిరిపల్లి నుండి వలస వచ్చి ఇక్కడ స్థిరపడిన దేవులపల్లి రామసుబ్బారాయ శాస్త్రి గారి కుమారుడైన శ్రీ రామశాస్త్రి గారి పొలంలో పొలం దున్నుతూ ఉండగా అమ్మవారి విగ్రహం బయటపడిందంటండి. ఆయన కొన్నాళ్ళు బయటపడిన ప్రదేశంలోనే పూజలు నిర్వహించేవారంట. తర్వాత కొంతకాలానికి ఆయన కలలో కనిపించి అమ్మవారు దేవాలయం నిర్మించవలసిందిగా ఆజ్ఞాపించడం వలన తన పొలం కొంత భాగం దేవాలయ నిర్మాణానికి కేటాయించారంటండి. 1935లో భక్తులు అమ్మవారి దేవాలయం నిర్మించారంట. ఇంకా అమ్మవారి ఆలయంలో ప్రసాదం విషయానికి వస్తే అద్భుతంగా ఉందండి. అది అమ్మవారి చలవే అనుకుంటా. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్లో పెట్టిన ప్రతి భక్తి వీడియో కూడా చాలా బాగా ఆదరిస్తున్నారు. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో వీడియోని షేర్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి.
హాషికమ్మ.
బాయ్.